TNTUC ఆధ్వర్యంలో జనవరి ఆరో తారీఖు టెక్కలి నుంచి కుప్పం దాకా చేపట్టినటువంటి చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర ఈరోజు జమ్మలమడుగు నియోజకవర్గంలో ప్రారంభించి తాడిపత్రి రావడం జరిగింది. ఇందులో ఇక్కడ మాకు ఘన స్వాగతం పలికినటువంటి ఆటో నగరం నుండి కార్మికులకి, టీఎన్టీయూసీ నాయకులకి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కార్మిక వర్గం అంతా కూడా అనేక ఇబ్బందులు పడతా ఉంది. సైకో జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన దగ్గర నుంచి అన్ని వర్గాల కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, రవాణా రంగ కార్మికులు ముఖ్యంగా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒకప్పుడు ఒక లారీ ఒక టన్ను ఎక్స్ట్రా వేస్తే వెయ్యి రెండు వేలు ఫైన్ రాసేవాళ్ళు. కానీ ఈరోజు మినిమం ఇరవై వేల రూపాయలు పన్ను రాస్తా ఉన్నాడు, ఫైన్ వేస్తా ఉన్నాడు. దాంతో రవాణా రంగం మొత్తం కుదేరైపోయింది. గ్రీన్ ట్యాక్స్ గతంలో రెండు వందల రూపాయలు ఆటోకు ఉంటే ఆరు వందల రూపాయలు లారీకి ఉండేది. కానీ ఈరోజు ఆరు వేల రూపాయలు చేశాడు ఈ చెత్త ముఖ్యమంత్రి. అసమర్థ నిర్ణయాల వల్ల రవాణా రంగం మొత్తం కుదేరైపోవడం వల్ల ఆటో నగర్లో పనులు లేకుండా పోయిన ఇవాళ ఆటో నగరం జీవోలు తీసుకొచ్చి అమ్మాయిని చూస్తా ఉన్నాడు. ఒక విజయవాడ ఆటో నగర్ కాదు, తాడిపత్రి కాదు, అనేక ఆటో నగర్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వందలాది ఆటో నగర్లో ఉన్నటువంటి కార్మికులను రోడ్డు పాలు చేయాలని చెప్పి, వాళ్ళని ఇబ్బందులు గురి చేయాలని చెప్పి, ఈ స్థలాలని కొట్టేయాలని చెప్పి ఉద్దేశంతో యాజమాన్యం సగం ఆయనకి సగం ఇవ్వాలని చెప్పి జీవో తీసుకొచ్చి ఆ విధంగా దోచేయడం కోసం జీవో తీసుకోవడం జరిగింది. తాడిపత్రి చూసుకుంటే ఇక్కడ పేరులోనే పెద్దారెడ్డి, పేరుకేమో పెద్దారెడ్డి, ఆ పెద్దరికం మాత్రం కార్మికుల సమస్య పరిష్కరించడంలో ఉండదు. అటువంటి పెద్దారెడ్డి ఈ నియోజకవర్గం నుంచి తరిమి కొట్టాల్సిన బాధ్యత కార్మిక వర్గం మీద ఉంది. ముఖ్యంగా చిన్నప్పుడు చూసాం ఫ్యాక్షనిజాన్ని, తాడిపత్రిలో చిన్నప్పుడు చూసాం ఫ్యాక్షనిజాన్ని. అనేక సంవత్సరాల క్రితం ఫ్యాక్షనిజం అంతరించిపోయింది. Chandrababu Naidu గారి నాయకత్వంలో జేసీ సోదరుల సహకారంతో ఈ జిల్లాలో అందులో ముఖ్యంగా తాడిపత్రిలో ఫ్యాక్షనిజం అంతరించిపోతూ ఉంటే, కానీ ఈ పెద్దిరెడ్డి ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి, ఈ పెద్దారెడ్డి ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తా ఉన్నాడు. తమ నాయకుడు అడుగుజాడల్లో, జగన్మోహన్ అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఏ విధంగా అయితే రాష్ట్రంలో రాజ్యాంగ రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉన్నాడో, తాడిపత్రిలో సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉన్నాడు. కార్మికులు ఇబ్బందులు పెడతా ఉన్నాడు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని అరెస్టులు చేస్తా ఉన్నాడు. ఈ రాష్ట్రంలోనే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద అత్యధిక కేసులు పెట్టి నమోదు చేసి ఇబ్బందులు పెట్టాలని చూస్తా ఉన్నాడు. నీ ఇబ్బందులకి ఏదైతే నువ్వు చేసే పిల్ల చేష్టలకి ఎవడో భయపడేవాడు ఇక్కడ. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు, జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు ఉన్నారు, వాళ్ళు ఎవరు ఇక్కడ భయపడరని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. ఖబర్దార్ పెద్దారెడ్డి, గుర్తుపెట్టుకుని రోజుల దగ్గర పడ్డా. నువ్వు ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళి కుర్చీలో కూర్చొని వచ్చావు, మేము మీ ఇంట్లోకి వచ్చి తన్నే వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం.
డెబ్బై ఐదు రోజులు మాత్రమే నీకు సమయం ఉంది. డెబ్బై ఐదు రోజుల తర్వాత నువ్వు ఈ రాష్ట్రం నుంచి పారిపోతే నిన్ను తరిమి తరిమి కొడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరు, నువ్వు నీ ముఖ్యమంత్రి కార్మికుల కష్టాలు తెలుసుకోండి, కార్మికుల కష్టాలు వినండి, కార్మికుల సమస్యలు తీర్చమని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం, జగన్మోహన్ ప్రభుత్వం కార్మికులు అవమానిస్తా ఉంది. ఈరోజు రాష్ట్రంలో కార్మికుల ఆత్మ గౌరవానికి జగన్మోహన్ అహంకారానికి మధ్య పోటీ నడుస్తా ఉంది. ఆ పోటీలో అంతిమ విజయం కార్మికులని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచ కార్మికులారా ఏకంగా నిదానంతో ఏ విధంగా స్ఫూర్తి పొంది మనం ఉద్యమం చేశామో అదేవిధంగా andhra pradesh కార్మికులారా ఏకంగా అండి, ఏకమై మనందరం ఏకమై మనల్ని అవమానించేటువంటి, మన ఆత్మ గౌరవం దెబ్బతీసేటువంటి ఈ సైకో జగన్మోహన్ ఆయన పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమేద్దామని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.